టిక్కులు. నేను అప్పుడు ఫస్ట్ ట్రిప్ అది డౌట్ వచ్చి నాకు సెకండ్ ట్రిప్ సర్వే చేయించినప్పుడు ఏం చేశానంటే వాళ్ళతో సంతకం కూడా పెట్టించాలి, అది వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా తీసుకోవాలి.
హ్మ్.
నేను మళ్ళీ క్రాస్ వెరిఫికేషన్ ఓ పది పదిహేను మంది చేయించేవాడిని.
హ్మ్.
అప్పుడు కరెక్ట్గా వచ్చినాయి.
హ్మ్.
టూ థౌజండ్ ఫోర్టీన్లో తెలుగుదేశం గెలుస్తుంది అని నేను చెప్పగలిగే సర్వేలో.
హ్మ్.
ఎందుకంటే నేను అప్పుడు జెమినీలో చేయించిన సర్వే.
హ్మ్. అదే. ఆ!
ఈవెన్ ఎండి గారు కూడా భయపడ్డారు, లేదు అక్కడ jagan కి అనుకూలంగా ఉన్నది నా నా గ్రౌండ్లో చూస్తుంటాను
హ్మ్. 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 ఆవిడంటే ఫస్ట్ కదా! స్టార్టింగ్ కదా! ఉంటదనుకున్నారు.
అది లేదు.
హ్మ్.
నాకేమో అప్పటికి మనం చేయించింది ఫీల్డ్ సర్వే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈవెన్ వైసీపీ వాళ్ళు ఎవరు ఒప్పుకోలేదు, టీడీపీ వాళ్ళు కూడా నమ్మల గెలుస్తారని చెప్పినప్పుడు ఆ రోజున.
హుహు. హ్మ్. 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 అదే. అవును.
అట్లాగా ఇది మనం టూ థౌజండ్ నైన్టీన్లో మనం చేయించలేకపోయాం, కంపెనీ అందుకు ఆర్థికంగా పెట్టడానికి సిద్ధంగా లేకపోవడం వల్ల చేయించలేకపోయాం.
హ్మ్. అదే. హ్మ్. అవును. ఆ! హ్మ్.
ఇప్పుడు మనం అసలు అలాంటి ఆలోచన లేదు.
హ్మ్.
ఎందుకంటే మినిమం నా దృష్టిలో నియోజకవర్గానికి ఒక ఐ ఐదు వందల నుంచి వెయ్యి శాంపిల్స్ తీస్తే వెయ్యి వేసుకోవాలి లెక్క నియోజకవర్గానికి, నూట డెబ్బై ఐదు ఇంటూ వెయ్యి అక్కడ దగ్గర దగ్గరగా పదిహేడు వేల ఐదు వందలు ఇంటూ రెండు వందల యాభై రూపాయలు ఖర్చు పెట్టాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని మొత్తాన్ని కంప్యూటరైజ్ చేయడం కానీ ఇదంతా చేయడానికి ఒక లక్ష లక్షన్నర రూపాయలు ఖర్చు అవుతుంది.
హ్మ్.
ప్రింట్అవుట్లు ఇవన్నీ తీస్తే ఒక రెండు